హలో.
హలో.
చెప్పనా?
అన్న, ఏమైనా అయిపోయినా బోర్ది?
ఎప్పుడు అయిపోయా అయిపోలే. అదే 4 రోజుల కల్లా చెప్తానులే అంటే ఇంకా వానల వలే.
ఆ, ఆ, ఆ.
ఇంకా మళ్ళా ఏం చెప్పకపోయిరి నాకు ఇంకా.
ఓకే ఓకే, మళ్ళీ అడగదు మరి.
అదే అదే ఇప్పుడు మళ్ళా మోటార్ స్టార్ట్ చేసి ఇంకా ఏమన్నా అనేది ఏమన్నా పంచాయతీ చెప్పేది అడుగుతా ఇంకా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవసరం అయితే నేను ఫోన్ చేస్తలేనా?
ఉమ్, ఓకే ఓకేలేనా, ఏదో గుర్తొచ్చి చేసినాంలే. ఓకేనా?
అవునవునులే.
తప్పంటావా మాది చేయడం?
లేదు లేదు లేదన్నా.
ఉమ్. అట్లే ఉంది సమాజంలో, అట్లే ఉంది. కొట్టుకొని పొడుచుకొని జైల్లోకి పోతుంటే బాయ్ బాయ్ చెప్తే బాగుంటది.
అటే.
ఏమైనా ఇప్పుడు ఎందుకు నిర్లక్ష్యం చెప్పు? ఆడెవడో చెప్తే రెడ్డిగాడు ఆవా కాదా చూసుకోవాలా, చట్టం ఉంది, దేవుడు ఉన్నాడు.
అవునులే అవునులే.
ఆ, ఇప్పుడు బోర్ ఆన్ చేసి కొట్లాడుకొని జైళ్ళ పాలై ఎందుకు నిర్లక్ష్యం చేసుకుంటారు మీరు? మళ్ళీ చర్చిలో పోతారు.
అవునా?
కొంతైనా జ్ఞానంతో నడుచుకోవాలని నేను చెప్పేది.
అవునవును.
మరి బోర్ అట్లా ఆన్ చేస్తావు, బోర్ ఆన్ చేసి కొట్లాడుకుంటారు, కేసులు అవుతాయి. ఆ రెడ్డి బాగుంటాడు, మీ ఇద్దరు కొట్టుసుడు తిరగాల. ఏం రెడ్డి అయితే కాదా రెడ్డి అని చెప్పు అడిగి, లేదంటే మా వాళ్ళు ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళ కాడికి పోతాం, లేదంటే చట్టం ఉంది కదా రెడ్డి, నాకు అన్యాయం జరిగితే అని అడగాల. బైబుల్ యథార్థంగా బతకమంటుంది కదా, ఎందుకు ఊరికే మూసిపెట్టి మూసిపెట్టి? ఇప్పుడు రేపు ఎండలు బిర్రు కొడితే నీళ్ళ తడిగా అవసరం పడుతుంది మీకు.
అవునా?
అప్పుడు ఇంకా ఏ చూసుకుందాం పని, ఇంకా నలుగురు కలిసిపోయి ఇంకా కొట్టుకోవడమా, బోర్ ఆన్ చేసుకోవడమా చూసుకోవాలా. పోండి పోయి మాట్లాడకండి.
సరే సరేనా.
ఓకే.